విజయవాడను తాకిన అకాల వరదలకు సాయంగా పశ్చిమగోదావరి జిల్లా నుంచి 50,000 ఆహార పొట్లాలు, వాటర్ బాటిల్స్ పంపడం జరిగిందని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి తెలిపారు. గత 2 రోజుల క్రితం కురిసిన వర్షాలకు విజయవాడలోని అజిత్ సింగ్ నగర్ మీదుగా ప్రవహిస్తున్న బుడమేరు ఏటుగట్టు ఆకస్మికంగా తెగిపోవడంతో అజిత్ సింగ్ నగర్, నున్న, బాంబే కాలనీ, జక్కంపూడి, కండ్రిక, దేవీనగర్, అంబాపురం తదితర ప్రాంతాలను వరద నీరు ముంచెత్తింది. దీంతో స్థానిక ప్రజలు వరద నీటిలో చిక్కుకోవడం, ఎటూ కదలలేని పరిస్థితి నెలకొనడంతో ఆహార పొట్లాలను బోట్లు, హెలికాప్టర్ల ద్వారా అందజేస్తున్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని పశ్చిమ గోదావరి జిల్లాలోని 15 ప్రాంతాల్లో 50,000 ఆహార పొట్లాలను సిద్ధం చేసి పంపడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. జిల్లాలోని భీమవరం, నరసాపురం, తాడేపల్లిగూడెంలోని 15 ప్రాంతాల్లో ఆహారాన్ని తయారు చేయించి 50,000 ఆహార పొట్లాలు, వాటర్ బాటిల్స్, వాటర్ ప్యాకెట్లు 50,000 చొప్పున 1,14,500 బిస్కెట్ ప్యాకెట్లను ఎస్కార్ట్గా సిబ్బందిని నియమించి 14 వాహనాల్లో విజయవాడకు పంపడం జరిగిందని జిల్లా కలెక్టర్ తెలిపారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు మరిన్ని ఆహార పొట్లాలను సరఫరా చేయాల్సి వస్తే అధికారులను, సిబ్బందిని సిద్ధంగా ఉండాలని ఆదేశించినట్లు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తెలిపారు.
కొంచెం పక్కన రా.